పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి మధ్యంతర బెయిల్ రావడంతో ప్రత్యేక పూజలు. చౌడేపల్లి ACT media news. Rajampet parliament సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిపై తప్పుడు కేసుల నుండి విముక్తి కలగాలి అని లిక్కర్ కేసులో మధ్యంతర బెయిల్ రావడంతో వైకాపా మండల అధ్యక్షులు నాగభూషణ రెడ్డి ఆధ్వర్యంలో నెక్కుందిలో వెలసిన అగస్తీశ్వర స్వామి వారి ఆలయంలో టెంకాయలు కొట్టి ప్రత్యేక అభిషేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్సార్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పెద్దిరెడ్డి, వైఎస్సార్ పార్టీ చౌడేపల్లి మండల జడ్పీటీసీ దామోదర్, వైఎస్సార్ పార్టీ ఉప అధ్యక్షులు జంగాలపల్లి వెంకట్రమణ, మాజీ మండల అధ్యక్షులు, మాజీ ఎంపీపీ అంజిబాబు, రుక్మిణమ్మ, వెంకటరెడ్డి, మండల ఉపాధ్యక్షులు నరసింహరెడ్డి యాదవ్, సుధాకర్ రెడ్డి, సర్పంచుల సంఘ అధ్యక్షులు కృష్ణారెడ్డి. పూజా కార్యక్రమం అనంతరం మాట్లాడుతూ నేటి కూటమి ప్రభుత్వం పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సంబంధం లేని తప్పుడు కేసులో 40 రోజులకు పైగా ఆధారాలు లేకుండా నిర్బంధించడం సమంజసం కాదు అని, ఇది కేవలం కక్షపూరితంగా ఉంది అని అన్నారు. రాజకీయాలకు అతీతంగా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా అందరికీ సహాయం చేసిస గొప్ప మనసున్న వ్యక్తి మా మిథున్ రెడ్డి అని, మరి అటువంటి వ్యక్తికి తొందరగా కేసుల నుండి విముక్తి కలగాలి అని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాం అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ single window chairman Ravichandra Reddy, MPTC Tonda Sriramulu, Shafi, Chinna, Parikidona Babu, dish Suri, సర్పంచులు Obul Reddy, Shamsheer Basha, co option member Rajareddy, Naveen Kumar Reddy, Harish Royal, Bhagyalatha Hari, Ramabanam Srinivasulu, Charan Reddy, Pramod Reddy, Venkataramana Reddy, Sher Khan, Sanaullah, Chand Basha, Nagendra, Manjunath, Gopi, Ramki, Hari, Gangadhar Hari, Vinod, Govardhan, Ganesh, Vaikapa నాయకులు పాల్గొన్నారు.